వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు నూట నలభై ఐదు తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా అందరికీ ఉపకారి, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు భూమి మీద ఎవరిని చూసినా, ఏ వ్యక్తులను చూసినా, ఎక్కడ చూసినా అపకారం చేసేవారే కనబడుతు కనబడతారు మనకు. కానీ ఉపకారం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదండి. ఉపకారం ఎవరు చేస్తారంటే మన మేలు, మన క్షేమం కోరేవారే. ఆ కొన్నిసార్లు మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు మనకు ఉపకారం చేస్తారు. కానీ మన కొరకు విరోధంగా, వ్యతిరేకంగా ఆలోచన చేసే వాళ్ళ ఆలోచన, వారి యొక్క ప్లాన్స్ ఎలా ఉంటాయంటే ఎప్పుడు కూడా అపకారము చేయాలి, నష్టపరచాలి వీరిని అని ఆలోచన చేస్తూ ఉంటారు కదండి. కొన్నిసార్లు కొంతమంది ప్రార్థన కోరుతూ ఉంటారు. ఏమనంటే మేము చాలా ఈ యథార్థంగా, నీతిగా నడుస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నాం, కానీ మా బంధువులు, మా స్నేహితులు, మాకు తెలిసిన వారు ఎప్పుడు చూసినా మా విషయాల్లో ఆ అపాయము చేయాలి అని, ఆపదలో వీరు పడాలి అని, వీరికి ఏమంటారు ఆ ఉపకారం కాదు అపకారం, అపాయం చేయాలి అని ఆలోచన చేస్తుంటారు. వారిని చూసినప్పుడు మరి ఏంటి ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు ఉన్నారు అని బాధ అనిపిస్తుంది, ప్రార్థన చేయండి అని కొంతమంది కోరుకుంటూ ఉంటారు. అవును దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత యథార్థంగా నడిచినా కొన్నిసార్లు కొంతమంది ద్వారా మనకు కొన్ని ఆ ఆ వ్యతిరేకమైన మనసు కలిగిన వారు మన పట్ల, మన కుటుంబాల పట్ల ఆ అపాయకరమైన ఆలోచనలే వారు ఆలోచిస్తుంటారు, నష్టపరచాలనే ఆలోచిస్తుంటారు. ఇలాంటి పరిస్థితిలో మనం కాపాడబడాలి, మన జీవితంలో ఉపకారము జరగాలి, మేలు జరగాలి, అద్భుతం జరగాలి అంటే అది మనుషుల వల్ల సాధ్యమయ్యేది కాదు, మనం ప్రయత్నాల వల్ల కూడా సాధ్యమయ్యేది కాదు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే దేవుడంట ఉపకారి. ఏంటంటే చెప్పండి, ఉపకారము చేసేవారు దేవుని బిడ్డలారా. అందుకే దావీదు ఏమంటాడంటే, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దు అంటాడు. అంటే దేవుడు ఉపకారము చేసేవాడే, ఉపకారాలు చేసేవాడే, అపకారము చేసేవాడు కాదు అని అక్కడ దావీదు చెప్పిన మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. అందుకే అంటాడు ఆయన చేసిన ఉపకారములలో అంటాడు. అంటే ఎన్నో ఉపకారాలు దావీదు జీవితంలో దేవుడు చేశాడు. కాబట్టే దావీదు అంటున్నాడు ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటున్నాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో అపకారము చేసేవారు ఉండొచ్చు, అయినా నువ్వు భయపడొద్దు. దేవుడు నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఆయన ఉపకారి, అంటే నీకు మేలు చేయబోతున్నాడు, ఉపకారము చేయబోతున్నాడు. నీ పాపమును క్షమించి, నీ దోషమును క్షమించి, నిన్ను సరిచేసి నీ జీవితంలో ఆయన ఉపకారము చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావేమో, మొరపెడుతున్నావేమో, అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఆయన ఉపకారము చేయబోతున్నాడు. దేని కొరకు నువ్వు ప్రార్థిస్తూ వేడుకుంటున్నావో దేవుని బిడ్డలారా, అది నీ ఉద్యోగ విషయమైనా, కోర్టు కేసు అయినా, నీ పిల్లల విషయమైనా, దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నా ఆయన ఆ విషయంలో ఉపకారము చేయబోతున్నాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకుని దావీదు అనేకమైన ఉపకారములు అంటున్నాడు. మరి నీ జీవితంలో కూడా అనేకమైన ఉపకారములు చేయబోతున్నాడు దేవుడు. కాబట్టి ఈ మాట ప్రభువునందు విశ్వాసంతో నమ్మి ప్రభువుని స్తుతించండి, మీ జీవితంలో ఉపకారములు జరుగుతాయి. మీ పక్కన ఎవరైనా ఉంటే చెప్పండి, దేవుడు నీ జీవితంలో ఉపకారం చేయబోతున్నాడు అని చెప్పండి, దేవుడు మేలు చేయబోతున్నాడు అని చెప్పండి, ప్రభు మిమ్మల్ని తృప్తిపరచబోతున్నాడు అని చెప్పండి. ఈ మాట దేవుని జీవితంలో నెరవేర్చును గాక. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. ఎంతమంది బిడ్డలైతే నాయన ఇదిగో నాయన ఈ మాట నమ్ముతూ విశ్వసిస్తున్నారో, అవును దావీదులాగా ఒక దినము రాబోతుంది వీరి జీవితంలో. ప్రభువా నా దేవుడు ఉపకారములు చేసినాడు, నా ప్రాణమా మర్చిపోకు అని ప్రార్థన చేసే పరిస్థితిని మీరు అయా బిడ్డల జీవితాల్లో వాళ్ళ కుటుంబాల్లో మీరు చేయబోతున్నారు నాయన. మీకు వందనాలు అయ్యా. బిడ్డల్ని దీవించండి, వారి కుటుంబాలని దీవించండి. ప్రతి విషయంలో నీ సహాయాన్ని ఇచ్చి నాయన ఉపకారము చేయువాడా మీరు ఉపకారము చేసి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.